శ్రీనివాస్ అండి, మాది యలమంచిలి ఓఫర్ మినిస్ట్రీస్. అయితే అయ్యగారు ప్రభు పేరిట మీకు వందనాలు. మరి స్టేజ్ మీద ఉన్నటువంటి దైవజనులందరికీ ప్రభు పేరిట వందనాలు. అయ్యగారు, నేను ఒక వ్యక్తితో మామూలుగా సువార్త చెప్పినప్పుడు వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, సనాతన ధర్మం అనేది వేల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నది కదా, మన భారతదేశంలో ఉన్న దేవుళ్ళని కాకుండా, అంటే నువ్వు ఎందుకు యేసుక్రీస్తుని నమ్ముకున్నావు, మన భారతదేశంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారు కదా, వారిని నమ్ముకోవచ్చు కదా అని ఒక ప్రశ్న లేవనెత్తారండి. అంటే దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడు కదా, కులానికి ఒక దేవుడు, మతానికి ఒక దేవుడు, దేశానికి ఒక దేవుడు ఉండడు కదా అని నేను ఆ బ్రదర్కి ప్రశ్న వేసాను అయ్యగారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే, పరాయి దేశాల్లోని మన దేశంలో దేవుళ్ళు అనబడుతున్న వ్యక్తుల్ని మనం పరిచయం చేస్తున్నాం. అక్కడ ఉన్న దేవుడి గురించి చెప్తే పరాయి దేశం అంటున్నారు కదా, మరి అది ఏ విధంగా రైట్ అని నేను అడిగినప్పుడు ఆ వ్యక్తి ఏమంటున్నాడంటే, ఒకప్పుడు సనాతన ధర్మం నుంచి వాళ్ళందరూ తప్పిపోయారు, మరలా వారిని సనాతన ధర్మం వైపు మేము ఆకర్షిస్తున్నామని ఆ వ్యక్తి చెప్తున్నాడు అయ్యగారు. అసలు ఆదిలో ఉన్న ధర్మాన్ని వీళ్ళు తప్పిపోయారా, లేదంటే వీళ్ళే ఆ ధర్మాన్ని విడిచిపెట్టారనేది నా ప్రశ్న.
మంచి ప్రశ్న. ఆదిలో ఉన్న అసలు సిసలైన సనాతన ధర్మమే క్రైస్తవ ధర్మము. అందులోంచి వీళ్ళు తప్పిపోయి తలా ఓ ధర్మాన్ని పెట్టుకొని మా ధర్మం కోట్లేళ్ళ పట్టుందని అబద్ధాలు, పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు అనుకున్న ధర్మం ఏది వేల లక్షలేళ్ల కిందట లేదు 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 అనే సంగతి దిగంబర్ కాంబ్లే గారు చెబుతున్నారు. అనిల్ కుమార్ గారు, జాన్ కొయ్య గారు వాళ్ళు చెబుతున్నారు. ఇంకా అనేక మంది మార్క్సిస్టు అధ్యయనవాద అధ్యయనకారులు, ప్రొఫెసర్లు అనేక మంది చెబుతున్నారు. ఇది వేల సంవత్సరాల లక్షల సంవత్సరాలకు ముందేమీ లేదు అనే సంగతిని చెప్పినటువంటి మహానుభావులు అనేక మంది ఉన్నారు. అదంతా అబద్ధం, కట్టుకథ. అసలు వాస్తవం ఏంటో నేను చెప్తున్నా. క్రీస్తుకు కూర్చోబెట్ట కూర్ క్రీస్తుకు పూర్వము నాలుగు వేల సంవత్సరాలు, క్రీస్తుకు పూర్వం నాలుగు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఆదామును సృష్టించాడు. ఆ తర్వాత ఆదాము హవ్వలు పాపము చేసి దేవునికి దూరమై బయటకు వచ్చినాక ఆదాము ఒక వెయ్యేళ్ళు బ్రతికాడు. ఆదాము మరణించిన కొన్ని దినాలకే ఈ భూమి మీద నెఫీలు అనేవాళ్ళు పుట్టుకొచ్చారు. దేవుని కుమారులు వచ్చి నరుల కుమార్తెలతో వివాహ సంబంధాలు పెట్టుకున్నందుకు రాక్షసులు పుట్టారు. ఈ సంకర జాతిని నాశనం చేయడానికి రెండు వేల నాలుగు వందల సంవత్సరాలు బీసీ నాడు దేవుడు జలప్రళయం పంపించాడు. ఆ జలప్రళయం తర్వాత మళ్ళీ మానవ జాతి నోవహు ద్వారా ప్రారంభమైనప్పుడు మళ్ళీ సెకండ్ బ్యాచ్ నెఫీలులు పుట్టారు. మళ్ళా దేవదూతలు వచ్చారు, మళ్ళీ రాక్షసుల్ని కన్నారు. మళ్ళీ భూమిని నాశనం చెయ్యను అని దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి మళ్ళీ జలప్రళయం రప్పించలేదు. ఈ సెకండ్ బ్యాచ్లో పుట్టినటువంటి నెఫీలులలో ఒకడు నిమ్రోదు. వాడు భూలోకాన్ని మొత్తం ఆక్రమించుకొని, అంటే అప్పుడు కొన్ని లక్షల జనాభా ఉంటుంది. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెబుతాను. ఇప్పుడు మన భారతదేశ జనాభా ఎంత? నూట యాభై కోట్లు టచ్ అయింది. కానీ స్వాతంత్రోద్యమం జరుగుతున్నప్పుడు డెబ్భై ఐదేళ్ల కిందట ముప్పై కోట్లు. మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు వాళ్ళు ఉన్న ఆ రోజుల్లో మన దేశ జనాభా ఓన్లీ థర్టీ క్రోర్స్. ఇప్పుడు ఐదు రెట్లు అయిపోయింది. ఈ లెక్కన ఈ డెబ్భై ఏళ్లలో ఈ ముప్పై కోట్ల నూట యాభై కోట్లు అయిందంటే ఇంకా వెనక్కి ఇంకా వెనక్కి వెళ్ళిపోయి చూడండి, మొత్తం ప్రపంచ జనాభా కొన్ని లక్షలు ఉంటుంది అప్పట్లో. ఆ నిమ్రోద్ అనేవాడు మొత్తం భూమి అందంతటా ఈ లక్షల మందికి ఒక్క భాష ఒక్క పలుకు ఉండగా ఆ ఏక కుటుంబాన్ని నా రాజ్యం అని చెప్పి వాడు స్థాపించి రాజధానిగా బాబెలు అనే మహానగరాన్ని కట్టించి, మనమే ఆకాశానికి ఎక్కిపోదామని ఎత్తైన గోపురాన్ని కట్టించి, నేనే దేవుడను అని ప్రకటించి ఒక మతాన్ని స్థాపించాడు. తరువాత దేవుడు దిగొచ్చి ఈ మతం కొనసాగితే నా ముందు రెండే దారులు ఉన్నాయి. మానవ జాతిని మొత్తాన్ని భస్మం చేసి ఒక కొత్త మట్టి ముద్దతో కొత్త ఆదామును చేసి కొత్త హవ్వను చేసి మళ్ళా చరిత్ర అంతా మొదలుపెట్టాలి. అదొక మార్గం, నేను చేయగలను ఈజీగా అనుకున్నాడు దేవుడు. కానీ అప్పుడు దేవుడు అబద్ధికుడు అయిపోతాడు. ఉన్న మానవ జాతిని నాశనం చేసి కొత్త మట్టి ముద్దను తీసుకుంటే, ఆది కాండంలో ఏదెను తోటలో చెప్పాడు, స్త్రీ గర్భాన రక్షకుడు పుడతాడు, కాలం సంపూర్ణమైనప్పుడు ఆయన పుట్టాలి కదా. స్త్రీ గర్భాన రక్షకుడిని పుట్టిస్తానని చెప్పి ఆ కాలం రాకముందే జాతినే నాశనం చేస్తే దేవుని మాట అబద్ధమైపోతుంది.
కాలము సంపూర్ణమై రక్షకుడు వచ్చే రోజు వచ్చేదాకా, రక్షకుడు అవతరించే రోజు వచ్చేదాకా మానవ జాతి అయితే కొనసాగాలి, ఈ అబద్ధపు మతం అయితే చెల్లా చెదురైపోవాలి. ఒక్కటే మార్గం ఏంటంటే ఒకళ్ళ భాష ఒకళ్ళకి అర్థం కాకుండా దేవుడు చేశాడు. ఇది క్రీస్తుకు పూర్వం రెండు వేల రెండు వందల ఏళ్ళ నాడు దాదాపుగా జరిగింది. కొంచెం డేట్ అటు ఇటుగా ఉండొచ్చు. అక్కడ బాబెలు గోపురం దగ్గర నుండి మహాదేవుడైన యెహోవా దేవుడు సృష్టికర్త వచ్చి జనాలకు ఒక్క భాష ఉన్న జనాలకు ఒకటి భాష ఒకడికి అర్థం కాకుండా అనేక భాషలుగా ఆ కన్ఫ్యూషన్ తికమక సృష్టించి వాళ్ళు భూలోకమంతా చెల్లా చెదురైపోయేటట్టు చేశాడు. తర్వాత ఏకఖండంగా ఉన్న భూమిని ఖండాలుగా దేవుడే విభజించి ఇప్పుడున్న ప్రపంచం ఇలా తయారు చేశాడు. ఎందుకంటే కాలం సంపూర్ణమయ్యేదాకా మానవ జాతి ఉండాలి. ఇప్పుడు వీళ్ళు రాసుకున్న పురాణాలు కానీ, vedas కానీ, వీళ్ళు చెప్పుకున్న కృతయుగం కానీ, త్రేతాయుగం కానీ, ద్వాపరయుగం కానీ, ఏ యుగం కానీ, మన్వంతరాలు ఏదైనా సరే ఈ బాబెలు గోపురం తర్వాతి కథలే కానీ అంతకు ముందటివి కాదు. చెప్పుకోవడానికి అవకాశం లేదు. బాబెలు గోపురం దగ్గర మానవ జాతి అందరూ ఎన్ని లక్షల మంది ఉన్నారో వాళ్ళు ఒకటే భాష మాట్లాడుతున్నారు, ఏక కుటుంబంగా ఉన్నారు. అప్పుడు వీళ్ళు చెప్పుకున్న మతాలు ఎక్కడున్నాయి? నిమ్రోదు మతమే ఉంది. ఆ నిమ్రోదు కట్టినటువంటి ఆ మతము, ఆ రాజ్యానికి కేంద్రం బాబెలు నగరం. ఈ రోజు కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్లో ఇప్పుడు కూడా విమానం వేసు వేసుకొని మనం ఇరాక్కి వెళ్తే అక్కడ మనము ఆనాడు కట్టిన బాబెలు నగరాన్ని ఇప్పుడు చూడవచ్చు. బాగ్దాద్ మ్యూజియంలో అప్పుడు నిమ్రోదు మహారాజు యొక్క రాజశాసనాలు ఉన్నాయి. నేను చెప్పిన తారీఖులకు సరిపోతాయి రేడియో కార్బన్ డేటింగ్. కనుక ఎవరు ఏ పురాణాలు రాసినా అతిశయోక్తులతో ఓ కోట్ల ఏళ్ల కిందటని అబద్ధాలు రాశారు తప్ప మనకున్న పురాతత్వ శాస్త్ర నిరూపణలను బట్టి మనకు క్రీస్తుకు పూర్వం రెండున్నర మూడు వేల ఏండ్ల కంటే వెనకటి చరిత్ర లేదు, నగరాలు లేవు, కోటలు లేవు, రాజశాసనాలు లేవు, నాణ్యాలు లేవు, ఏమీ లేవు. ఏదైనా after the tower of Babel. కాబట్టి అసలైనటువంటి సనాతన ధర్మం ఏంటి?
ఆదాము హవ్వలు పాపం చేసిన తర్వాత దేవుడు చెప్పాడు, పురుష ప్రమేయము లేకుండా స్త్రీ గర్భాన రక్షకుడు పుడతాడు, ఈ ఆది సర్పంగాన్ని తలకాయ చితగ్గొడతాడు, రక్షకుడు అవుతాడని దేవుడు ఏదెను తోటలో చెప్పింది సనాతన ధర్మం. బాబెలు గోపురం తర్వాత చెదిరిపోయి ఆ సనాతన ధర్మాన్ని మర్చిపోయి తలకొక్క మతాన్ని స్థాపించుకొని మేమే ముందున్నామని చెప్పాడు. అంటే వీడెట్ట ముందుంటాడు? బాబెలు గోపురం కంటే ముందేమో సువార్త దేవుడు చెప్పాడు, కన్య గర్భాన రక్షకుడు పుడతాడని ఆయన అప్పుడు చెప్తే, బాబెలు తర్వాత పుట్టి వీడు ఎలాగ సనాతనం అవుతాడు? మా నాయనమ్మ పెళ్ళి నేనే చేశాను అన్నట్టుంది. కాబట్టి ఇదంతా ఒట్టి వ్యర్థ ప్రేలాపన, వాళ్ళకు తెలియక అజ్ఞానంతో మాట్లాడుతున్నారు కనుక ఇది వాస్తవం. Right, God bless you.